హిందువులకు ప్రథమ పండగైన తొలి ఏకాదశి పండుగ రోజున ప్రజలు దేవాలయాలను దర్శించుకుని పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ మేరకు ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లోని హరిహర దేవాలయం ప్రాంగణంలోని శివాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు తొలి ఏకాదశి పండుగ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని పూజలను జరిపించారు. కుటుంబ సభ్యులను చల్లగా చూడాలని స్వామివారిని ప్రార్థించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వామన అయ్యగారు మాట్లాడుతూ తొలి ఏకాదశి రోజు నుంచే మనమంతా దక్షిణయానంలోకి ప్రవేశిస్తామని తెలిపారు. హిందువులకు ప్రాముఖ్యత కలిగిన పండుగని తొలి ఏకాదశి నుంచే హిందువులందరికీ పండుగలు మొదలు కావడం జరుగుతుందని తెలిపారు. హిందువులకి మొదటి పండుగ కావడంతో ఈ పండుగను తొలి ఏకాదశిగా జరుపుకోవడం జరుగుతుందన్నారు.
ఓం నమ శివాయ. ఈరోజు తొలి ఏకాదశి. నిన్న దక్షిణాయనం ప్రారంభమైంది. మన సంవత్సరానికి దక్షిణాయనం 6 నెలలు, ఉత్తరాయణం 6 నెలలు ఉంటాయి. ఈ తొలి ఏకాదశి రోజు నాడు నుంచి దక్షిణాయనం ప్రారంభం. ఈ దక్షిణాయనంలో ఈ తొలి ఏకాదశి రోజు నాడు చక్కగా పవిత్రమైనటువంటి గంగా స్నానం వెళ్ళి మంచి చక్కగా స్నానం చేసి ఈ 6 నెలలు జరిచినటువంటి అన్నీ కూడా మర్చిపోయి మన సుఖ సంతోషంలో ఉండాలి, అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషంలో ఉండాలని చెప్పిన గంగాదేవిని పూజ చేసుకొని తర్వాత సమీపంలో ఉండేటువంటి ఏ దేవాలయం అయినప్పుడు కూడా వెళ్ళేసి చక్కమైనటువంటి పూజా పునస్కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవాళ రోజునాడు వీలైతే కార్తీక పౌర్ణమి నాడు ఎన్ని బత్తులు ముట్టించుకొని మనం దీపాలు చేసుకుంటాము. ఈ రోజు కూడా ఆ తులసి అమ్మవారైనటువంటి లక్ష్మీదేవి దగ్గర తులసి దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేదు దురష్టం దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. దాని వలన సర్వ అరిష్టాలన్నీ కూడా తొలగి మంచి సుఖ సంతోషాలు ఉంటాయి. దీన్నే తొలి ఏకాదశి అంటారు. తొలి ఏకాదశి అంటే మన హిందువులందరికీ ఒక మార్గం అనేటువంటి చూపించేటువంటి మార్గం. ఏంటయ్యా మార్గం అంటే మనకు పండగలు. ఇప్పుడు మన పిల్లవాళ్ళు పుట్టిన తర్వాత ఏ విధంగా మనం వేలు పెట్టుకొని నడిపిస్తామో ఈ తొలి ఏకాదశి అయిపోయిందంటే ఇక మనకు పండగలు స్టార్టు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.